ఏంటి విజయ్ గారు, విజయ్ గారు.
అక్కడికి వెళ్ళి 5 నిమిషాలు ఇంటికి వెళ్ళి ఆ పార్కెట్ కూడా ఉండట్లేదు, వెళ్ళి వచ్చేది.
మేడం గారు,
అక్క, ఒకసారి
ఇదేంటి ఎండి చెయ్యి పడుతుంది?
ఆ బోర్డు తీయండి అక్కడ.
ఉన్న, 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 ఉన్న. మేడం గారు చూడండి.
మేడం, అమ్మా, కొంచెం ఇటు తిరగండి.
సార్, కొద్దిగా మీరు వెనక్కి వచ్చారు.
మేడం గారు ఏరి?
బస్సు చేస్తాను.
కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. అమ్మా, వీళ్ళకి రావాలి, ఇటు రావాలి.
ఓకే సార్, ఒకసారి కెమెరా వెనకరారా. శివజ్యోతి గారు కొంచెం. ఓహో బాబు, వెనకరామ్మా.
ఓ, అక్కడ వీడియో.
ప్రభు.
మొదటి రోజు హౌస్ఫుల్ అయిపోయింది బస్సు.
ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు మరి పలాస నుంచి రాష్ట్ర రాజధానికి బస్సు వేయడం, అది కూడా ఇక్కడున్న అందరి పెద్దల సహకారంతో ముందుకెళ్ళడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పలాస నుంచి ముఖ్యంగా దసరా సీజన్లో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ విజయవాడ వెళ్ళే మంది చాలామంది భక్తులు ఉంటారు. ఆ భవానీ మాల వేసుకున్న భక్తులకు, అలాగే రాజధానికి వెళ్ళాలంటే ట్రైన్లు రిజర్వేషన్స్ దొరక్క బస్సులు అంటే ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా నిజంగా ఈరోజు ఆర్టీసీ నడుపుతున్న పలాస టు విజయవాడ బస్సు నిజంగా పలాస ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని కోరుకుంటూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మరింతగా ఆర్టీసీ డెవలప్ అయ్యి పలాస నుండి మరిన్ని బస్సులు కూడా మాకు రావాలని, వస్తాయని ఆశిస్తున్నాను.